This particular class, we, we've seen a lot of change in our own behavior, our own self.
ఒక్క ఏరియా కాదమ్మా, ఎన్- అన్ని అన్ని ఏరియాస్ లోనూ ఇంప్రూవ్మెంట్ అండ్ ఇంప్రూవ్మెంట్ కాదు, అసలు దాన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. అలాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అండ్ ఎస్పెషల్లీ నిన్న she said exam ఉంది ఆ, అని పొద్దునే ఫోన్ చేసింది.
ఆ!
సో ఇంత లేట్ గా చెప్తున్నావు ఏంటమ్మా అని నేను I started doing Hooponopono to her. But half an hour తర్వాత she came back and said, మా చాలా బాగుంది, నేను చదివింది అసలు ఎంత పడి పడి చదివాను, ఏమీ రాలేదు మా వాటిలో, ఎంత ఈజీగా వచ్చింది, హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది నాకు, I got seventy seventy one out of seventy five అనుకుంటూ చెప్పింది.
Okay. Look at that.
I mean, I wouldn't have imagined my lifetime నేను ఇలా మారుతాను అని.
Oh! Ah, so the hi fi ఆహ్, దాన్నేమంటారు? హ్మ్, graduated with ninety percent marks తోటి గోల్డ్ మెడలిస్ట్‌లు మీ ఇద్దరు.
అంత లేదు.
And Elisha and
Amazing. <laughs> Yes.
Gorgeous అమ్మా, very Super beautiful.
అందాలాడ బొమ్మ ఎంత బాగా.
Look at that. That is me హార్ట్‌లోంచి వచ్చింది అంటే మాట, మీ హార్ట్ అంత బావుంది. అంతే. It's just reflection.
చూడండి, this this is what I'm saying. అంటే మేము అసలు ఎంత ట్రాన్స్ఫార్మ్ అయిందంటే మా వైఫ్ అసలు మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు కదా అమ్మ, మీరు వన్ ఇయర్ నుంచి చూస్తున్నారు ఆల్మోస్ట్.
I know. ఆ!
అప్పటికి ఇప్పటికి అసలు నన్ను అసలు నన్ను ఖాతరు చేస్తలేదు, ఇక అయిపోయింది.
అ అ అదే మరి ఎనర్జీ హై అయిపోతుంది. తనలో ఎంత చార్మింగ్ వచ్చింది చూడండి అసలు. Blue print.
Five kgs తగ్గినాను madam, five kgs తగ్గినాను.
Look at that.
open.
Very nice. నేను రిలీజ్ చేస్తున్నాను, let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, బాధని, డౌట్ని, వరిని, బాధని release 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 release.
నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం.
She said, thank you, I love you.
Thank you. I love you అండి. ఇవాళ మీ వాయిస్ బాగుంది. I'm so happy about that. ఇద్దరు బ్లూ బర్డ్స్ లాగా ఉన్నారు.
<laughs> మేము మొబైల్లో అందుకే లాగిన్ అయ్యాం, so that you could hear us clearly.
ఆహ్ exactly. హ్మ్.
ప్రసాద్ గారు, మీరేమో థ్రోట్ చక్ర కాన్షియస్ లో ఉన్నారు, సుధా గారేమో థర్డ్ I చక్ర కాన్షియస్ లో, ఇద్దరు ఇట్లా వచ్చేసారు, అలా కూర్చున్నారు అంతే. చెప్పండి.
Thank you అమ్మా, thank you.
Thank you, thank
ఏదైనా మీ మీ వల్లేనమ్మా,
I
నాకు మా లైఫ్ లో ఎలా మారిపోయాంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది.
ఏదైనా మీ వల్లే.
<laughs>
లాస్ట్ క్లాస్ లో I think we shared one major result of money.
I know.
చాలా ఏళ్ళ నుంచి ఆగిపోయిన డబ్బులు అనుకోకుండా వచ్చేసాయి. I mean, this this particular class, we we've seen a lot of change in our own behavior, our own self. నాకు కోపం ఉంది అని చెప్పేవాడిని.
రైట్.
ఇప్పుడు కోప కోపం ఏమిటో కూడా అర్థం కావట్లేదు.
<laughs>
అండ్ నేను కాన్షియస్లీ కూడా రోజు జస్ట్ టు చెక్ నా కోపం ఇంకా ఉందా ఉందా అని చెప్పి I go on a drive to drop my daughter to her office. అంటే ఆ రోడ్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ పీక్ అవర్స్ లో చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఎవరైనా సరే ఇరిటేట్ అయిపోతారు, అంత traffic ఉంటుంది.
I I know, I know Bombay.
And I used to be like that. I used to be like that. Every second person I see, I used to swear on.
<laughs>
అలాంటిది ఇప్పుడు వాడి పని వాడు చేసుకుంటున్నాడు, నా పని నేను I'm sorry, please forgive me, thank you, I love you, వెళ్ళిపోతున్నా, వచ్చేస్తున్నా.
Thank you Prasad.
I consciously do this to keep myself.
కాన్షియస్లీనే మనం ట్రై నేర్పించాలి ఇన్నర్ చైల్డ్ కి. ఆ తర్వాత అదే చేసుకుంటుంది కొన్ని కొన్ని రోజుల తర్వాత అదే.
Absolutely, absolutely.
ఒక్క ఏరియా కాదమ్మా, ఎన్- అన్ని అన్ని ఏరియాస్ లోనూ ఇంప్రూవ్మెంట్ అండ్ ఇంప్రూవ్మెంట్ కాదు, అసలు దాన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు.
You are looking like eighteen years girl లా ఉన్నారండి మీరు ఆ హ్యాంగింగ్స్ లో, ఆ డ్రెస్ లో, ఈ రోజు ఆ హెయిర్ స్టైల్.
మా <laughs> ఇవాళ I also made an effort to dress up.
అందుకనే అంత బాగున్నారు రోజుటి కంటే కూడా.
<laughs> రోజు రోజు కూడా ఆ, రోజు కూడా I come in my T shirt only.
Yeah, I know, I know. Girl లాగా ఉన్నారు చక్కగా.
We need to tell you, మా పెద్దమ్మాయి యుఎస్ వచ్చింది కదా, తనకి we were thinking every month thousand dollars అన్నా పంపించాలి తన కోసం అనుకుంటున్నాం,
Yes.
Maintenance అని చెప్పి.
మెయింటెనెన్స్ లాగా. బట్ వెళ్ళిన దగ్గర నుంచి she's been earning her own money.
Right, right.
తన చదువుతో పాటు మేము ఇక్కడి నుంచి ఒక పైసా పంపించట్లేదు ma'am. She's
It's been seven months.
అబ్బబ్బబ్బా,
It's been seven months.
seven ఎక్కడ, this is October, this is eleven, ten months, ten months మేము ఒక పైసా పంపించట్లేదు తను.
Oh, sorry, eleven, ten months.
She's literally
fortunate,
Earning her own.
earning her maintenance అక్కడ.
ఫార్చునేట్,
అండ్ ఇప్పుడు ఈ మంత్ నుంచి పెరుగుతుంది అన్నారు, ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పెరుగుతుంది అన్నారు తనకి.
amazing.
Thousand, thousand five.
ఆ, మొత్తం పె- పెరుగుతుంది అన్నారు. సో అలాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అండ్ ఎస్పెషల్లీ నిన్న she said exam ఉంది ఆ, అని పొద్దునే ఫోన్ చేసింది. సో ఇంత లేట్ గా చెప్తున్నావు ఏంటమ్మా అని నేను I started doing Hooponopono to her. But half an hour తర్వాత she came back and said, మా చాలా బాగుంది, నేను చదివింది అసలు ఎంత పడి పడి చదివాను, ఏమీ రాలేదు మా వాటిలో, ఎంత ఈజీగా వచ్చింది, హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది నాకు.
Okay.
I got seventy seventy one out of seventy five అనుకుంటూ చెప్పింది.
Look at that. Here mummy is doing Hooponopono.
అంత లైఫ్ అంత ఈజీగా అయిపోయింది తనకి.
ఈజీగా.
And
And I I have started kind of coaching my younger brother. తను టాంజానియాలో ఉంటాడు.
వండర్‌ఫుల్.
He's a chartered accountant.
spreading. Prasad గారు, ఇక్కడ ఏంటంటే మీరు లైట్ అయిన తర్వాత, మీకు మార్గం తెలిసిన తర్వాత, you need to uplift our family members who are not.
Absolutely. తను పాపం I mean, తను last I think seven eight years నుంచి చెప్పలేదు actually. The company works for, he has been given additional responsibility. He's a chartered accountant, C F O. So రెండేసి కంపెనీలు మేనేజ్ చేస్తాడు. సో సెకండ్
ఆ రెండో కంపెనీకి he hasn't been paid. Guardian అని న్యూస్ పేపర్, దానికి he hasn't been paid anything.
eight years నుంచి salary ఆ అకౌంట్ లో ఒక్క పైసా ఇలా.
Eight years నుంచి they have not given him anything.
He's been doing charity.
అరే
ఇప్పుడు ప్రెషర్ ఎక్కువ అయిపోయి he's become he started feeling irritated and I told him I told him please don't.
I know. అదే కదా. ఏ, ఆ, ప్రసాద్ గారు, ఇక్కడ ఏం చెప్పనా చెప్పనా this is not charity. నీ మైండ్లో ఏమనుకున్నా గివ్ అండ్ రిసీవ్, యూనివర్స్ అలాగే బ్యాలెన్స్ లో ఉంచుతుంది. When you start giving, only giving, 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 you get drained. అదే ఇరిటేషన్, అదే హెల్త్.
నేను ఇప్పుడు అదే చెప్పాను అతనికి, మధ్యాహ్నం ఇవాళే మాట్లాడాను. రేపు Friday he has a meeting with the chairman. I said, go with open mind.
Right right ఎలా ఉన్నారు ఇప్పుడు?
అతను Hooponopono చేసుకో, అతని మీద కోపం ఉంటే రాసుకో, కాల్ చేసుకో and just go with an open mind on Friday.
ఎలా ఉందా? Excellent, beautiful.
You won't believe it, you will have wonderful results అని చెప్పి. I mean, he felt very light.
I know.
He suddenly started feeling light.
It's we're all energies అండి.
Let's hope.
When you handle, when you are holding, మనం కనుక హెవీ ఎనర్జీస్ తీసుకుంటే that is heaviness.
Exactly.
You can't even laugh. అంతే. ఇప్పుడు మీకు కోపం ఉందన్నారు, ఆ కోపాన్ని ఉంచుకున్నారు, ఎవరితో పడితే వాళ్ళతో అన్లోడ్ చేయడానికే చూస్తుంది మీ బాడీ, బయట రోడ్డు మీద వాళ్ళని వాళ్ళని. So when you know that, when you are writing on a paper, ఎవరికి అన్లోడ్ చేయడానికి అసలు ఉండదు మన దగ్గర. There is <laughs>
Absolutely. మేము కూడా మేము కూడా రెండు సార్లు రాసేసరికి మూడోసారి we had nothing to write on the paper.
there is nothing to write on.
It was a blank paper.
I know, I know.
Blank paper.
<laughs> Amazing, amazing. Sudha Prasad garu, you both are amazing energies. Thank you so much for sharing.
Thank you, thank you, thank you.
Thank you అమ్మా, thank you so
You have
Thank you.
much. మేం మేం చెప్పాలి thank you మీకు Completely.
transformed, you have transformed us actually.
మేం చెప్పాలి thank you మీకు.
We, I mean, I wouldn't have imagined my lifetime నేను ఇలా మారుతాను అని.
So so hi fi, దాన్ని ఏమంటారు, గ్రాడ్యుయేటెడ్ విత్ ninety percent marks తోటి గోల్డ్ మెడలిస్టులు ఇద్దరు.
అంత లేదు.
And Usha and
Amazing, amazing. Thank you very much అండి for being very beautiful త్రయీ gold medalists. ఇంకెవరున్నారండి త్రయీలు gold medallist తీసుకున్న వాళ్ళు? <laughs> రియల్ గా ఈసారి యా శ్రీనివాస్ గారు కపుల్ని తీసుకుంటున్నాము.
ఎస్, అండ్ మాకు ఎవరెవరు కపుల్ ఉన్నారో అందరినీ ఎంత బ్యూటిఫుల్ గా కూర్చుంటున్నారో. ఎస్ అండి, శ్రీనివాస్ గారు బర్త్డే విషెస్ మళ్ళీ ఇంకొకసారి belated birthday wishes. Hope you had a wonderful time birthday. New beginning ఎలా ఉంది? New year.
Love you అమ్మా, love you, love you so much. You are so beautiful అమ్మా. మీ శారీ అద్భుతం అమ్మా. మిస్సెస్ చెప్తా ఉంది అసలు అమ్మ శారీ ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్ ఉంది అని. <laughs> Really wonderful
Thank you very much. <laughs> Yes.
అమ్మా, వెరీ అసలు సూపర్ బ్యూటిఫుల్.
అందాల ఆడబొమ్మ ఎంత బాగా.
Look at that. That is me heart లోంచి వచ్చింది అంటే మాట, మీ హార్ట్ అంత బాగుంది అంతే. It's just reflection.
చూడండి, this this is what I'm saying. అంటే మేము అసలు ఎంత ట్రాన్స్ఫార్మ్ అయిందంటే మా వైఫ్ అసలు మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు కదా అమ్మ, మీరు వన్ ఇయర్ నుంచి చూస్తున్నారు ఆల్మోస్ట్.
I know.
అప్పటికి ఇప్పటికి అసలు నన్ను అసలు నన్ను ఖాతరు చేస్తలేదు, ఇక అయిపోయింది.
అదే మరి ఎనర్జీ హై అయిపోతుంది. తనలో ఎంత చార్మింగ్ వచ్చింది చూడండి అసలు. ఆ క్యూట్, ఆ చిన్న పిల్లలు అయిపోతాం ఒకసారి ఎనర్జీ పెరగగానే.
అవును. అసలు బ్యూటిఫుల్ గా అయిపోయిందమ్మా నిజంగా.
అవును.
నేను అండ్ మీ బ్లూ ప్రింట్ వేసుకుంది అలా తగ్గిపోతుంది ఇంక అసలు.
I know, I know, blueprint.
Five kgs తగ్గినాను మేడం, ఫైవ్ కేజెస్ తగ్గినాను.
Look at that, very nice.
open
ఇందాక హోమ్ క్లాస్ లో కూడా ఎవరో చెప్తున్నారు, they have reduced twenty kgs something like that. ఈజీగా తగ్గుతారండి, చాలా బాగా తగ్గుతారు Hooponopono చేసుకుంటూ ఉంటే.
ఈవెన్ మీ నేను కూడా నా వెయిట్ కూడా మినిమం అంటే ఒక ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ నేను తగ్గిపోయాను.
ఆ!
అంటే జస్ట్ ఈ టూ మంత్స్ ఆఫ్ పీరియడ్ లో నాకు కూడా నాకే తెలియట్లేదు.
కరెక్ట్. మనం చైల్డ్‌కి మనం సేఫ్టీ ఇస్తున్న కొద్దీ ఆహ్, అనవసరమైన ఫ్యాట్ తీసేస్తుంది. దానికి అక్కర్లేదు. ఫ్యాట్ వచ్చేదే భయానికి మనకి ఇంట్లో వరికి. <laughs> మీకేం అర్థమైందో అది చెప్పేసేయండి. I know you are result giver, everyday result చెప్పారు. మీరేం చెప్తున్నారు చెప్పండి. మీరేం సాధించారు ఈ క్లాస్కి వచ్చాక? శ్రీనివాస్ గారు, మిమ్మల్ని నేను అడుగుతాను.
అమ్మ నేను సాధించానంటే ఎస్ సార్, నాకైతే గ్రేట్ మిరాకిల్ అసలు నాకు లైఫ్ లో మీకు అంటే మీ ద్వారా నేను ఒక మీరు చెప్పిన వర్డ్స్ తో అసలు ప్రపంచానికి వన్ ల్యాక్ వ్యూస్ వచ్చినాయి నాకు అసలు.
I know. I know. I know. I know. I know. I know. And money flow ఎలా ఉంది?
ఆ తర్వాత
మనీ ఫ్లో ఎలా ఉంది?
అసలు మనీ ఫ్లో ఇంకా నేను అనుకోవడమే అమ్మా, నేను అనుకుంటే
రోజు
అంతే.
ఇమీడియట్ గా నాకు యూనివర్స్ కనెక్ట్ అయిపోయి ఆ రోజు నాకు ఈవినింగ్ కల్లా ఇది కావాలంటే ఈ మంత్
అంటే నేను అడిగేది మనీ రావడం కష్టం అనిపిస్తుందా? వెరీ ఈజీ అనిపిస్తుందా?
ఈజీ ఈజీగా
చాలా ఈజీ అమ్మా అడగడం.
అది.
వస్తుంది.
అసలు అడగ ఈఎఫ్టి చేయాలమ్మా, ఈఎఫ్టి. నా దగ్గర ఈరోజు నాకు అనిపిస్తా ఉంది, my dear inner
ఆ!
వెళ్ళి
child, my dear soul, నా ఆత్మ, ఏయ్ పరమాత్మ, నేను మీరందరూ మీ ఇద్దరు ఒకటే కదా, మీరిద్దరు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
బ్యూటిఫుల్.
ఒకటే కదా, నాకు తెచ్చియండి, నాకు ఈరోజు అవసరం ఉంది.
మీ పాప జాబ్ వచ్చింది క్లాస్ వచ్చాక, మీకు మనీ కనిపించింది.
అవునమ్మా, వండర్ఫుల్.
తర్వాత మీ వన్ లాక్ వ్యూస్కి వెళ్ళిపోయినాయి ఫస్ట్ టైం మీ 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 పాట వన్ లాక్ మంది, అసలు ఏ చాలా బాగుంది. ఆ, ఇంకేమైంది?
అసలు వండర్ఫుల్.
మీ మిస్సెస్ లో హ్యాపీనెస్ చూస్తున్నారు, చేంజ్ చూస్తున్నారు.
కాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోయినాయి మేడం అసలు. రూట్ చక్ర అది.
యాక్చువల్గా మా ఇప్పుడు మా మదర్కి నాకు ఎప్పుడు ఛాలెంజెస్ వస్తూనే ఉన్నాయి మదర్కి, మదర్ విషయంలో, మా ఈవిడేమో వీళ్ళమ్మ
రైట్.
నా మా అమ్మ.
విషయంలో వస్తున్నాయి. సో మేమే అసలు మేము తగ్గట్లేదుగా, అసలు మేము తగ్గట్లేదు.
I know, I know. Womb womb clean అవ్వాలి. ఈ రెండు ఊంబులు క్లీన్ అయిపోవాల్సిందే.
ఆ, అదొకటి అమ్మ, మేము ఆ ఊంబ్ క్లాస్ మిస్ అయినట్టు మాకు అనిపించింది. But anyway
yeah,
ఈసారి నేను జాయిన్ అయితాను మేడం.
ఇంకోటమ్మా,
డెఫినెట్ గా, డెఫినెట్ గా.
ఎనీ ఛాలెంజ్ అసలు ఏదొచ్చినా నేను తగ్గట్లేదు అసలు. నాకు బేలీఫ్స్ ఉన్నాయి, క్యాండిల్స్ ఉన్నాయి, అండ్ క్రియేషన్ ఉంది, అండ్ గాల్లో ఊదేయడం, పంచభూతాలు కనెక్ట్ అవ్వడం, అమ్మా తల్లి భూదేవి వసుంధర నాకున్నావు నువ్వు అనుకోవడం, చెట్టును పట్టేసుకోవడం.
అంతే అంతే. Very much. మీ ఫేవరెట్ ఫైవ్ ఎలిమెంట్స్ లో ఏది మీ ఫేవరెట్ ఫైవ్ ఎలిమెంట్?
అమ్మా, వసుంధర, వసుంధర అసలు ఎంత
వసుంధర.
Excellent, beautiful. Thank you very much Srinivas గారు అండ్ బ్యూటిఫుల్ అఖిల గారు అండ్ కోకిల గారు, ఆ, చిలక గారు. ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీనో.